Hi hello friends, welcome back to our channel. Kodaikanal నుంచి హైదరాబాద్కి అయితే మొత్తం కూడా బయలుదేరుతారు కదా. అప్పుడే బాగి చాలా డల్గా బాధపడుతూ కనిపిస్తూ ఉండటంతో అమర్ అయితే బాగీని కళ్ళతోనే ఏమైంది అలా ఉన్నావు అన్నట్టుగా అడుగుతూ ఉంటే ఏమీ లేదు వెళ్దాం పదండి అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసి ఇక బాగీ కూడా కారులో కూర్చుంటుంది కదా. ఇక మొత్తానికి హైదరాబాద్ అయితే వచ్చేస్తారు. మరోపక్క ఇక్కడ సదాశివం నిర్మలమ్మ ఇంట్లోకి రావద్దని చెప్పండి, నేను ఎర్రనీళ్ళు తీసుకుని వచ్చి దిష్టి తీస్తానని చెప్పి పిల్లలకి అమర్కి బాగీకి దిష్టి తీసి మరీ లోపలికైతే ఆహ్వానిస్తారు. ఆ తర్వాత పిల్లలు ఎంతో యాక్టివ్గా సంతోషంగా జరిగినవన్నీ కూడా ఇక ఇంట్లో ఉన్న వాళ్ళ నానమ్మకు సదాశివంకు అంతా కూడా చెప్తూ ఉంటే మన మిస్సమ్మ మాత్రం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ పైన గదిలోకైతే వెళ్ళిపోతుంది. మరోపక్క కారులో ఉన్న లగేజ్ అంతా తీసుకుని వస్తున్న రాథోడ్, ఏమైంది మా సారేమైనా అన్నారా మిస్సమ్మ? 2 రోజులు బానే ఉన్నావు, మూడో రోజు నుంచి కొడైకెనాల్లో చాలా డల్గా కనిపించావు, ఏమైంది చెప్పు మిస్సమ్మ, నువ్వు ఒక్కదానివే బాధపడుతున్నావు అని అనగానే ఏమీ లేదు రాథోడ్, అయినా కూడా నాకు తెలియకూడదని చెప్పేసేసి ఇదంతా చేశారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం తెలియకోకుండా చేశారు, ఎవరు చేశారు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే ఏమీ లేదులే రాథోడ్, ఇప్పుడు నేను చెప్పినా చెప్పకపోయినా ఆ బాధను ఎవరు తీర్చలేరు కదా అని చెప్పేసి అనటంతో, ఏంటో మిస్సమ్మ నువ్వు నాకు ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేది నాకు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి రాథోడ్ బయటకైతే వచ్చేస్తాడు. అయితే రాథోడ్ మిస్సమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న మాటల్ని బయట నుంచి వింటూ ఉంటుంది కదా అనామిక. అప్పుడు అర్థమవుతుంది అనామికకు, అంటే నా చెల్లెలకి ఆరును అరుంధతి ఇద్దరూ ఒకటే అని తెలుసుకుందనమాట, అందుకోసమే ఇంతలా బాధపడుతుంది. పిల్లలతోటి ఫోన్లో డిస్కషన్ చేస్తున్నప్పుడు మొత్తం తెలిసిపోయిందనుకుంటా, పాపం ఎంతలా బాధపడుతుందో అని చెప్పేసి మన అనామిక అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మొత్తానికి కూడా అమర్ గదిలోకి రాగానే ఒక్కసారిగా మిస్సమ్మనైతే చూస్తాడు. మిస్సమ్మ అలానే మౌనంగా ఉంటుంది. అమర్ వచ్చిన విషయం కూడా తెలియకోకుండా తనలో తానే ఇక ఆరు జ్ఞాపకాలన్నింటినీ కూడా 1 by 1 1 by 1 గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అమర్ మిస్సమ్మ మిస్సమ్మ నిన్నే అని ఎంత పలకరిస్తున్నప్పటికీ కూడా ఇక ఆరు జ్ఞాపకాలతోనే ముడిపడిపోయి ఉండటంతో ఒక్కసారిగా మిస్సమ్మ అని అనటంతో ఎదురుగా ఉన్న అమర్ని చూసి ఒక్కసారిగా హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అమర్కి ఏమీ అర్థం కాదు. ఇక బాగీని చూస్తే చాలా బాధపడుతుంది, నోటి నుంచి ఏమీ చెప్పటం లేదు, ఇప్పుడు కన్నీళ్లతో నన్ను హక్ చేసుకుంది, అసలు ఏమైంది మిస్సమ్మకు అని చెప్పేసేసి మిస్సమ్మ నిన్నే మిస్సమ్మ, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అనగానే, ఏమీ లేదండి, అరుంధతి అక్క ఫోటోని చూపించమంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత చూపిస్తానన్నారు కదా, ఇప్పుడైనా నాకు చూపిస్తారా అని చెప్పటంతో అలాగే మిస్సమ్మ తప్పకుండా చూపిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మొత్తానికి అయితే కబోర్డ్ ఓపెన్ చేసి అరుంధతి ఫోటోని అయితే పిల్లలు పదే పదే చూడకూడదని చెప్పేసి దాచిపెట్టుకుంటాడు కదా అమర్, అందుకోసం ఫోటోని కబోర్డ్లో నుంచి దాచినది తీసి ఇక మన మిస్సమ్మకైతే చూపిస్తాడు. మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఫోటోను చూసి మిస్సమ్మ ఒక్కసారిగా బెడ్ మీదే కుప్ప కూలిపోతుంది. అమర్, బాగి ఏమైంది, ఎందుకు అలా అవుతున్నావు, ఏమైంది అని చెప్పేసి అనగానే, తిను తిను అరుంధతి అక్క అని చెప్పేసి అనగానే అవును అని చెప్పేసి అమర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే లేదు తిను చనిపోలేదు, మొన్నటిదాకా నాతో మాట్లాడుతూనే ఉండేది అని చెప్పేసి అనగానే, మిస్సమ్మ ఏం మాట్లాడుతున్నావు, యాక్సిడెంట్లో అరుంధతి ఎప్పుడో చనిపోయింది, నీతో ప్రతిరోజు ఏ రకంగా మాట్లాడుతుంది అనుకుంటున్నావు అని అనగానే, ఏవండి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి పక్కింటక్క అని చెప్పేసేసి, ఆ పక్కింటక్క ఎన్నోసార్లు నాతో మాట్లాడింది, ఈ మధ్యనే కనిపించుకోకుండా పోయింది, ఆ పక్కింటక్క తినేనండి అని చెప్పేసి మిస్సమ్మ చెప్పంగానే అమర్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మిస్సమ్మ, ఒకవేళ నీకు అరుంధతి కనిపించి మాట్లాడుండొచ్చు, కానీ ఈ విషయాన్ని పిల్లలతో కానీ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళతో కానీ చెప్తే వాళ్ళు ఇంకా బాధపడతారు. మర్చిపోయిన అరుంధతిని గుర్తు తెచ్చుకొని మాకు ఎందుకు కనిపించలేదు అని చెప్పేసేసి వాళ్ళు ఇంకా బాధపడతారు. ఇప్పుడు నువ్వు అరుంధతి గురించి బాధపడద్దు మిస్సమ్మ అని అనగానే, అక్క విషయంలో బాధపడకుండా ఎలా ఉంటాననుకుంటున్నారండి మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదేంటిది, మిస్సమ్మకు అంత నిజం తెలిసిపోయిందా ఏంటి? కొడైకెనాల్ నుంచి చాలా డల్గా ఉంది, ఇప్పుడు అరుంధతి ఫోటోను అడిగింది, అరుంధతి ఆరు ఒకరేనని తెలిసిపోయిందా అని చెప్పేసి మనసులో మన అమర్ కూడా ఎంతగానో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే బాగీని ఓదార్చడమే కాకుండా, బాగీ చనిపోయిన అక్క నీకెందుకు కనిపించిందో నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఆరు అక్కలాగా ప్రేమించావు, అరుంధతి అక్కలాగా ప్రేమించావు, నీ రక్తం పంచుకున్న అక్క కూడా తనే కాబట్టి తన మీద నీకు ఎంతో ప్రేమ ఉంది. నీ రక్తం పంచుకున్న అక్క కాబట్టి తన పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నావు కాబట్టి ఈ ఇంటిలో ఎవరికి ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో ఇవన్నీ నీకు తెలియచేయటం కోసం బహుశా నా అరుంధతి నీకు కనిపిస్తూ ఉండవచ్చు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. జర్నీ చేసి అలసిపోయి వచ్చాం, అమ్మ మొత్తానికి కూడా డిన్నర్ ప్రిపేర్ చేసింది, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యి రా మిస్సమ్మ, ఇలా గదిలో ఉండి అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటే బాధగానే ఉంటుంది. నువ్వు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మనం భోజనానికి వెళ్దాం అని అనగానే ఆ సరేనండి అలాగే అని చెప్పేసేసి ఇక పిల్లలందరూ కూడా కూర్చుంటారు. ఇక నిర్మలమ్మ మీ అందరికీ ఇలా వడ్డించి ఎన్ని రోజులైంది, ఇదిగో అమ్మో నీకు ఇష్టమని చెప్పేసేసి ఫ్రై చేశాను అని చెప్పేసి నిర్మలమ్మ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి పిల్లలు ఈ తాతయ్యని వదిలేసేసి కోవై ఆ ఊర్లో కొడైకెనాల్లో బాగానే ఎంజాయ్ చేసినట్టున్నారే అని అనగానే అవును తాతయ్య మేం మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాం అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే అన్ని మాటలు మాట్లాడుకుంటూ భోజనాన్ని కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. ఇక వెంటనే కానీ లాస్ట్లోనే అని చెప్పేసేసి అనామిక అంటూ ఉంటుంది. ఏమైంది అని చెప్పేసి అనగానే అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, తినేసిన తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు తినండి అని చెప్పేసేసి నిర్మలమ్మ కూడా అంటుంది. అందరూ భోజనం చేసేస్తారు. ఇక పిల్లలు మీరు మీ గదిలోకి వెళ్ళి చదువుకోండి అని అనగానే ఓకే డాడ్ అని చెప్పేసి పిల్లలు వెళ్ళిపోతారు. ఇక వీళ్ళందరూ గార్డెన్లో కూర్చొని ఇప్పుడు చెప్పరా అమర్ ఏమైంది అని చెప్పడంతో ఇక మొత్తానికి మొత్తం ప్లాన్ అంతా కూడా చెప్పంగానే ఏంటి మన కుటుంబం మీద అంత కక్ష ఎవరికి ఉంటుందిరా, అసలు మనం ఎవరికి ఏం పాపం చేశామని మన కుటుంబం మీద ఇంత టార్గెట్ చేస్తున్నారు, అసలు వాళ్ళెవరో తెలుసుకోలేకపోతున్నాము అని చెప్పేసి అమర్ అంటూ ఉండంగా వాళ్ళు ఎవరో తెలుసుకున్నాను డాడీ, మొత్తం బయటపడింది అని చెప్పేసి అనగానే అవునా ఎవర్రా వాళ్ళు అని అంటూ ఉంటే ఇంతకాలం ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో అనుకున్నాను, కానీ ఇప్పుడు నా పక్కనే ఉన్నారు డాడీ, మన పక్కనే ఉంటూ ఇంత మోసం చేస్తున్నారు, నా పక్కనే ఉన్నారు, ఇక ఎదురుగా నిలబడి కడగటం ఒకటి మాత్రమే మిగిలిపోయింది అని అమర్ చెప్పంగానే ఇదేంటిది అమర్ పక్కనే ఉన్నారని ఇంత గట్టిగా చెప్తున్నాడు అంటే అమర్కి నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి ఇక మనోహరి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండంగా ఏంటి మాట్లాడుతున్నావురా అమర్, అంటే ఇప్పుడు దాకా మన ఫ్యామిలీని టార్గెట్ చేసింది మనోహరినా అని అనగానే అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే నిర్మలమ్మ అదేంటండి మనోహరి మన కుటుంబం మీద టార్గెట్ చేయడం ఏంటి అని అనగానే అమరే కదే చెప్పాడు చేసిన వాళ్ళు నా పక్కనే ఉన్నారని, మరి అమర్ పక్కన నుంచింది మనోహరినే కదా అని అనగానే మనోహరికి చెమటలు వచ్చేసేసి అంకుల్ అది అమర్ యాక్చువల్గా ఏం జరిగిందంటే అని చెప్పేసేసి తనలో తనే భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, పక్కన ఉన్నారంటే మనల్ని ఫాలో అవుతున్నారు డాడీ, ఫాలో అవడం అంటే బయటకు వెళ్ళాక కాదు, మనం ఇంట్లో ఉన్నా కూడా మనం ఏం చేస్తున్నాం మనం ఎలా ఉంటున్నాం అన్నది పూర్తిగా వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు ఎవరో నాకు కాసేపట్లోనే తెలిసిపోతుంది కదా డాడీ, ఎందుకంటే మనం ఇలా ఏం మాట్లాడుకుంటున్నామో ఏ నిర్ణయం తీసుకుంటున్నామో కూడా వాళ్లకు తెలిసిపోతుంది. కానీ అరుంధతి చనిపోయిన వాళ్ళని పట్టుకునే రోజు దగ్గరలోనే ఉంది డాడీ, దగ్గరలోనే ఉంది అని చెప్పేసేసి అంటూ ఉంటే అదే కదరా మనందరికీ కూడా కావాల్సింది. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా నిద్రపోండి, చాలా రోజుల తర్వాత ఎన్నో సంవత్సరాలకి మీ తమ్ముడు వినోద్ వస్తున్నాడు అని చెప్పేసి అనగానే, అవునండి త్వరగా వెళ్ళి నిద్రపోదాం, పాపం చాలా రోజుల తర్వాత వినోద్ వస్తున్నాడు కాబట్టి మనం పికప్ చేసుకొని రావాలి అని చెప్పేసి మిస్సమ్మ కూడా అంటుంది. సరే అయితే పదండి వెళ్దామని అందరూ నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. వినోద్ కోసం వీళ్ళు అయితే మొత్తానికి అయితే పికప్ చేసుకోవడానికి వెళ్ళిన తర్వాత వినోద్ని హాక్ చేసుకుని ఎలా ఉన్నావు అని చెప్పేసి ఒకరికొకరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇంటికైతే వస్తారు. ఇక మిస్సమ్మ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి సూపర్ గ్రేట్ ఉమెన్ మీరు అని చెప్పేసి వినోద్ అయితే మన మిస్సమ్మను ఎంతగానో పొగుడుతూ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాడు. మరో పక్క నిర్మలమ్మ సదాశివం ఇక వినోద్కి హారతిచ్చి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానిస్తారు. మనోహరి వస్తుంది. హాయ్ వినోద్ అని అంటూ ఉంటే, ఏంటి మనోహరి గారు మీకు ఇంకా పెళ్లి కాలేదా? ఇంకా మీకు పెళ్ళైపోయి పిల్లలు కూడా ఉండుంటారు అనుకున్నాను అని అంటూ ఉండగా, అయిపోతుంది నాన్న, ఈసారి తప్పకుండా ఇయర్లో అయిపోతుంది అని చెప్పేసి సదాశివం అంటూ ఉంటారు. ఈ లోపల పిల్లలు బాబాయ్ అని చెప్పేసి పరుగు పరుగున వచ్చి బాబాయిని హక్ చేసుకుంటూ ఎంతగానో దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండంగా పిల్లలు రూమ్లోనే ఉండాలి, ఏమైపోయారు అని చెప్పేసేసి అనామిక కిందకి వస్తూ ఉంటుంది. వినోద్ పిల్లలతోనూ ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడా. బాబు వినోద్, తిను పిల్లల కేర్ టేకర్, పిల్లల్ని మిస్సమ్మ ఎంత బాగా చూసుకుంటుందో తిను కూడా అంత బాగానే చూసుకుంటుంది. తిన పేరు అనామిక అని అనగానే అనామికానా అని చెప్పేసి వినోద్ ఒక్కసారిగా స్టెప్స్ వైపు చూస్తాడు. ఒక్కసారిగా అనామికను చూసి వినోద్ అయితే షాక్ అయిపోతాడు. అనామిక మాత్రం ఇదేంటి ఇతను నన్ను చూసి ఇంతలా షాక్ అయిపోతున్నాడు, ఏమైంది, ఇంతకు ముందు కొంపతీసి అనామిక అయినా ఈయనకేమైనా తెలుసా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనామిక. మరోపక్క వినోద్ వచ్చేసేసి అనామికను ప్రేమిస్తాడు కదా, అనామికను ప్రేమించటం, అనామికను పెళ్లి చేసుకుంటానని చెప్పటం, ఇక అనామికతోటి ఎంత బాగా లవ్ని ప్రపోజ్ చేసి వాళ్ళిద్దరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఆ డేస్ని, స్వీట్ మెమొరీస్ని అన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే అనామిక నాకన్నా ముందు ఇంట్లో ఉందేంటి, పిల్లల కేర్ టేకర్గా ఇంటికి వచ్చి ముందుగానే వీళ్ళందరి మనసు గెలుచుకోవాలనుకుంటుందా, లేదే అనామిక అలాంటిది కాదు కదా అని చెప్పేసేసి వినోద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అనామికను ప్రేమించింది వినోద్, అనామిక శరీరంలో ఉన్నది అరుంధతి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ ట్విస్ట్ అయితే మరి ఇప్పుడు అనామిక వినోద్ల లవ్ మ్యాటర్ ఎలా ఉండబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఇక మనోహరి కుట్రలు ఏ రకంగా బయటపడబోతున్నాయి, ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవటం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.